హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా మన వ్లాగ్ వచ్చేసి. ఈ రోజు మన వ్లాగ్ ప్రతి హిందూ భక్తుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం అండి. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. మనం ఎప్పుడు తిరుమల వెళ్ళినా స్వామి దర్శనం కోసం తాపత్రయపడడం, స్వామిని గంటలు గంటలు లైన్లో నిల్చొని దర్శించుకొని రావడం అంతే కదండి. కానీ మీలో ఎంతమంది ఆ చుట్టుపక్కల ఆలయాలని, స్థలాలని, కనీసం ఆ మాడవీధుల ఆలయాలని, వాటి విశిష్టతని తెలుసుకున్నారు? ఈ రోజుటి మన ఈ ప్రయత్నం బ్లాగ్ స్పెషల్గా దాని గురించే అండి. ఒకవేళ మీరు వాటన్నిటిని ఆల్రెడీ చూసినట్టయితే మాతో మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకోండి. ఒకవేళ ఇప్పటివరకు చూడనట్టయితే మన ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్గా చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసేసి మరింత మందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఇక మన వ్లాగ్లోకి వెళ్దామా? శేషాచలంలా పిలువబడే తిరుమల 7 కొండలపై ఉందండి. ఈ 7 కొండలు విష్ణుమూర్తి యొక్క 7 తలలను సూచిస్తాయని నమ్ముతారు. తిరుమల ఆలయంలోని గర్భగుడిని ఆనంద నిలయం అని పిలుస్తారు. వెంకటేశ్వర స్వామి ఇక్కడే కొలువై ఉన్నాడు. కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించింది తొండమాన్ చక్రవర్తిగా చెప్తారు. తిరుమల వెళ్ళిన భక్తులు మొదట చూసే ఆలయం ఆది వరాహస్వామి ఆలయం. ఈ ఆలయం తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం కంటే కూడా పురాతనమైనదిగా చెప్తారు. అయితే ఈ ఆలయానికి ఎదురుగా మరో 3 ఉపాలయాలు ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు? అవునండి, కరెక్ట్గా ఆది వరాహస్వామి ఆలయం ఎదురుగానే మనకు మరో 3 ఆలయాలు కనిపిస్తాయండి. అవి హయగ్రీవ స్వామి ఆలయం, రాధాకృష్ణ ఆలయం, ఆంజనేయ స్వామి సన్నిధి, వైఖానస మహర్షి సన్నిధి, ఉత్తరాది వారి మఠము, తిరుమల నంబి తోలపు కైంకర్య నిలయము, ఇలా ఎన్నో అండి. ప్రస్తుత పుష్కరిణికి పడమటి వైపున పాత పుష్కరిణి ఉండేదండి. అచ్యుతరాయలు 16వ శతాబ్దంలో మళ్ళీ తవ్వించి అచ్యుతరాయ కోనేరు అని పేరు మార్చాడని చెప్తారు. ఈ ఆలయం అయితే అమ్మవారిదిలా తోస్తుందండి. మీరు చూస్తే ఆలయం పేరును కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇప్పుడు చూసేది ఉత్తర మాడవీధి అండి. ఉత్తర మాడవీధిలో ఉత్తరాది వారి మఠము, తిరుమల నంబి తోలపు కైంకర్య నిలయము, అహోబిల మఠము, శ్రీ వైఖానస అర్చక నిలయము ఉన్నాయండి. స్వామి పుష్కరిణి ఈ వీధిలోనే ఉంది. శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో వరాహస్వామి ఆలయం ఉందండి. ఈ వీధిలోనే తాళ్లపాక వారి ఇల్లు ఉండేది. తరిగొండ వెంగమాంబ మొదట్లో ఇదే వీధిలో గల ఇంటిలో నివసించేదట. ఆమె సమాధి తరిగొండ బృందావనం ఇదే వీధిలో అర్చకుల క్వార్టర్స్ వెనకాల ఉందండి. ఒకప్పుడు రాజులు కూడా విడిది చేసే అంతఃపురం ఈ వీధిలోనే ఉండేదని చెప్తారు. ఉత్తర మాడవీధిలో పుష్కరిణి ఒడ్డున శ్రీ వ్యాసరాజ ఆహ్నిక మంటపం, ఆంజనేయ స్వామి సన్నిధి, శ్రీ వైఖానస మహర్షి సన్నిధి ఉన్నాయండి. వాటికి ఎదురుగా శ్రీ రాధాకృష్ణ దేవాలయం, హయగ్రీవ మందిరం ఉన్నాయి. అవి కూడా మనం ఇప్పుడు చూస్తామండి. తిరుమల ఆలయం చుట్టూ ఉండే ఈ 4 మాడవీధులను 4 వేదాలకు ప్రతీకలుగా భావిస్తారండి. ఆనంద నిలయం చుట్టూ ఉన్న ఈ 4 మాడవీధుల్లో చేసే ప్రదక్షిణకి మహాప్రదక్షిణం అని పేరండి. అసలు ఈ వీధులను మాడవీధులు అని ఎందుకంటారు? ఎప్పుడైనా ఆలోచించారా? తమిళంలో ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించే ఇల్లున్న వీధులను పవిత్రంగా భావించి మాడాం అని పిలుస్తారు. అదే ఇప్పుడు మాడవీధులుగా మారింది. ఒకప్పుడు ఆలయం చుట్టూ స్వామివారు వాహనంలో ఊరేగించడానికి గాను సరైన వీధులు ఉండేవి కావు. అందుచేత బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణ ఇక్కడ చేసి మిగతా కార్యక్రమాలు, ఊరేగింపులు తిరుచానూరులో జరిపించేవారు. శ్రీరామానుజుల వారు దేవాలయం చుట్టూ వీధులను ఏర్పరిచి స్వామివారు ఆ వీధుల్లో ఊరేగించేందుకు ఏర్పాట్లు చేశారు. తదనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు మాస్టర్ ప్లాన్లో భాగంగా వీధుల్ని మరింత వెడల్పు చేసి సుందరంగా తీర్చిదిద్దారు. తిరుమల ఆలయం చుట్టూ 4 మాడవీధులున్నాయి. అవే 4 వేదాలకు ప్రతీక. ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ఎదురుగా ఉన్నదే తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు నుండి పుష్కరిణి వరకు ఉండే వీధిని తూర్పు మాడవీధి అంటారు. ఒకప్పుడు పుష్కరిణి గట్టుపైన కూడా ఇల్లుండేవండి. ఈ వీధిలోనే శ్రీవారి కొయ్యరథం ఉండేది. శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉండే వీధిని సన్నిధి వీధి అంటారు. ఒకప్పుడు సన్నిధి వీధి, వెయ్యికాళ్ళ మండపం ఉండేవి. సన్నిధి వీధికి ఇరుపక్కల అంగళ్ళుండేవి. ఈ వీధికి ప్రారంభంలో గొల్ల మండపం, చివర్లో బేడి ఆంజనేయ స్వామి గుడి ఉండేవి. క్రీస్తు శకం 1464 నుండి శాసనం ప్రకారం ఎర్రకంప దేవకుమారుడు సాలువ మల్లయ్య దేవ మహారాయ వెయ్యికాళ్ళ మంటపం కట్టించారు. మాస్టర్ ప్లాన్లో భాగంగా కళా నైపుణ్యం గల చారిత్రక కట్టడం వెయ్యికాళ్ళ మండపం తొలగించబడింది. ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ హయగ్రీవ స్వామి వారి దేవస్థానం అండి. హయగ్రీవ స్వామిని మానవ శరీరంతో గుర్రపు తలగల దేవతగా సూచిస్తారండి. సంస్కృతంలో హయగ్రీవ అంటే హయ అంటే గుర్రం, గ్రీవ అంటే మెడ. అతన్ని హయశీర్ష అని కూడా పిలుస్తారు. హయగ్రీవ స్వామి పిల్లలకు మంచి విద్యా జ్ఞానాన్ని అందిస్తాడండి. ఆయన మహావిష్ణువు అవతారాల్లో ఒకరు. ఆయన గురించి పఠించే స్తోత్రం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఇది విద్య కోసం ప్రసిద్ధి చెందిన హయగ్రీవ మంత్రం అండి. ఏదైనా కార్యసిద్ధి కోసం ఈ స్తోత్రాన్ని 11 సార్లు పఠిస్తే తప్పకుండా ఫలితం కలుగుతుందని ప్రతీతి. పురాణాల్లో చెప్పినట్టుగా మధుకైటభులు అనే రాక్షసులు బ్రహ్మ నుండి వేదాలను దొంగిలించారు. వేదాలను రక్షించడానికి మహావిష్ణువు హయగ్రీవ అవతారాన్ని తీసుకొని వేదాలను తిరిగి పొంది రాక్షసులను చంపాడు. ఈ ఆలయం సమయం వచ్చేసి ఉదయం 5 నుంచి సాయంత్రం 7 గంటల వరకు అండి. ప్రతి శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ జయంతిని నిర్వహిస్తారు. హయగ్రీవ దేవస్థానం పక్కనే మనకు రాధాకృష్ణ దేవస్థానం ఉందండి. అదే వీధిలో ఇంకాస్త ముందుకు వెళ్తే ఇందాక మనం చూసిన అమ్మవారి ఆలయం పక్కన శ్రీ వైఖానస అర్చకుల నివాసం ఉందండి. ఈ అర్చకులు సాంప్రదాయక అర్చకులండి. ఆలయంలో స్వామివారిని తాకి పూజ చేస్తారనమాట. ఇవి 4 కుటుంబాలు ఉంటాయి. ఇక దక్షిణ మాడ వీధిలో తిరుమల నంబి గుడి ఉందండి. దీని పక్కనే ప్రస్తుతం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి గుడికి చేరే వంతెన కింద ఒకప్పుడు గుర్రాల పాక ఉండేదంట. కొండకొచ్చిన రాజులు గుర్రాలను అక్కడ కట్టివేసేవారట. ఈ వీధి మొదట్లో అంటే ఆగ్నేయంలో ఊంజల్ మండపం ఉంది. ఇదివరకు శ్రీవారికి ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మండపంలోనే జరిగేవండి. ప్రతిరోజు సాయంత్రం శ్రీనివాసుడు తన ప్రియ సఖులతో ఈ మండపంలోనే ఊయలూగుతూ భక్తులకు కనువిందు చేసేవాడు. దీన్ని ఇటీవల ఆలయం ముందున్న విశాల ప్రాంగణంలోకి మార్చారు. తిరుమల నంబి గుడి తర్వాత ఊగ్రాణం ఉందండి. అంటే ప్రసాదాల తయారీకి అవసరమైన సరుకులు నిల్వ ఉంచే చోటును అంటారండి ఉగ్రాణం అని. ఇక మరో మాడవీధి పడమర మాడవీధి. ఆలయానికి వెనుక వైపున ఉన్నదే పడమర మాడవీధి అండి. ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం తిరుమల చిన్నజీయర్ స్వామి వారి మఠము ఇది 11వ శతాబ్దంలో రామానుజాచార్య స్వామి వారు ఏర్పాటు చేసిందండి. తరువాత కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం ఉన్నాయి. ఆ తర్వాత అనంతాళ్వార్ వారి తోట శ్రీవారి ఆలయానికి పడమర దిక్కులో ఉందండి. ఇందాక మనం చెప్పుకున్న వైఖానస అర్చకుల నివాసం ఇదే అండి, ఇక్కడ మీరు చూస్తున్నది. ఇలా ఆనంద నిలయం చుట్టూ ఉన్న మాడవీధుల గురించిన ఇన్ఫర్మేషన్ మీరు మరెక్కడా యూట్యూబ్లో చూస్తుండరు. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఈ మాడవీధుల చుట్టూ చేసే ప్రదక్షిణాన్ని మహాప్రదక్షిణం అంటారండి. ఇక మనం పుష్కరిణికి వెళ్ళి అక్కడికి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం పదండి. శ్రీవారి ఆలయానికి సమీపంగా ఉత్తరంగా ఉన్న ఈ పుష్కరిణిలో స్నానం చేసే వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళాలనే నియమం ఉందండి. వైకుంఠం నుంచి ఈ ఇల వైకుంఠం, కలియుగ వైకుంఠం తిరుమల కొండ మీదకి వెంకటేశ్వరుడు దిగివచ్చే వేళ తన జలక్రీడల కోసం వైకుంఠం నుంచి భూమికి స్వామి స్వయంగా తెప్పించుకున్న తీర్థమిదని భావిస్తారు. సకల పాపనాశినిగా ఈ స్వామి పుష్కరిణికి పేరు. తారకాసురుడిని వధించి బ్రహ్మహత్యా దోషానికి గురైన సుబ్రహ్మణ్య స్వామి సైతం ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ పాపాన్ని పోగొట్టుకున్నట్టు చెప్తారు. ముల్లోకాల్లోని సకల తీర్థాలు స్వామి పుష్కరిణిలోనే కలిసి ఉంటాయని స్వయంగా వరాహస్వామి భూదేవికి వివరించినట్లు వరాహ పురాణం చెప్తోంది. ధనుర్మాసంలో ముక్కోటి ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తుల విశ్వాసం. స్వామి పుష్కరిణిలో పవిత్ర చక్ర స్నానం తర్వాతనే బ్రహ్మోత్సవాలు ముగుస్తాయనేది గమనార్హం. స్వామి పుష్కరిణి యందు ధనుర్మాసము శుద్ధ ద్వాదశి రోజు అరుణోదయ కాలమందు 6 ఘడియల సమయము చాలా పర్వ సమయము. ఈ సమయంలోనే సకల దేవతలు ఈ స్వామి పుష్కరిణిలో స్నానమాడతారని ప్రతీతి. వైకుంఠంలో ప్రవహించే విరజా నది ఇక్కడ ఈ తిరుమల వైకుంఠంలో ఆలయం వెనకాల విమాన వెంకటేశ్వరుడి దగ్గరలో ఉన్న సంపంగి ప్రాకారం వెనకాల బావిలో ఉందని నమ్ముతారు. ఇది స్వామి విగ్రహం కింద నుండి వెళ్తుందని చెప్తారు. సరస్వతీ నది అంతర్వాహినిగా ఇక్కడ ప్రవహిస్తుంది. ఒక్కసారి పుష్కరిణిలో ఏ ఏ నదులున్నాయో తెలుసుకుందామా? సరస్వతీ నదికి తనను గమనించలేదు అన్న అహంతో, కోపంతో పులత్స్య మహర్షి అంతర్వాహినిగా ఉండమని శపిస్తాడు. అప్పుడు సరస్వతీదేవి, నేను నీ తల్లి సమానురాల్ని, నువ్వు బ్రహ్మమానస పుత్రుడివి, నిన్ను నేను గమనించాలా అని ఆమె కూడా పులత్స్య మహర్షిని రాబోయే కాలంలో రాక్షసుడివై పుడుదువుగాక అని చెప్తారు. పులత్స్య మహర్షి వంశమే రావణ వంశం. రావణాసురుడు పులత్స్య మహర్షి వంశంలోనే జన్మించాడు. సరస్వతీ నది ఇక్కడ అంతర్వాహినిగా పుష్కరిణి మధ్య భాగంలో ప్రవహిస్తుంది. పుష్కరిణికి ఉత్తరాన ఉన్న తీర్థాన్ని కుబేర తీర్థం అంటారు. ఇందులో స్నానం చేయడం వల్ల ధన సంపద అధికంగా కలుగుతుందని ప్రజలు విశ్వసిస్తారు. కానీ ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే మనం చేజేతులారా చేసుకున్న పనుల వల్ల పుష్కరిణిని పాడు చేయడం వల్ల పుష్కరిణిలో కొంత భాగంలో మాత్రమే మనము స్నానమాచరించగలుగుతున్నాము. పుష్కరిణికి ఈశాన్యంలో ఉన్న తీర్థాన్ని గాలవ తీర్థం అంటారు. గాలవ తీర్థంలో స్నానం చేయడం వల్ల ఇహపర సుఖాలు కలుగుతాయని చెప్తారు. ఇక్కడ పక్కన గట్టు మీద ఉన్న దేవాలయాన్ని కోనేటిగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం అని చెప్తారు. పుష్కరిణికి తూర్పున ఉన్న తీర్థాన్ని మార్కండేయ తీర్థం అని చెప్తారు. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల అపమృత్యు దోష నివారణ జరుగుతోంది. ఆగ్నేయంలో ఉన్న తీర్థాన్ని అగ్ని తీర్థం అంటారు. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల దీర్ఘకాలిక రోగాలు నివారణ అవుతాయి, సర్వ పాపాలు నశిస్తాయని నమ్ముతారు. దక్షిణాన ఉన్న తీర్థాన్ని యమతీర్థం అంటారు. ఇందులో స్నానం చేయడం వల్ల నరక బాధ ఉండదని చెప్తారు. నైరుతిలో ఉన్న తీర్థాన్ని వశిష్ఠ తీర్థం అంటారు. దీనిలో స్నానం చేయడం వల్ల రుణ విముక్తులవుతారు. పడమరలో ఉన్న తీర్థాన్ని వరుణ తీర్థం అంటారు. దీనివల్ల ముక్తి సాధ్యమవుతుంది.
వాయువ్యంలో ఉన్న తీర్థాన్ని వాయు తీర్థం అంటారు. వాయు తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల సాక్షాత్తు మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నదే అండి ఆది వరాహస్వామి దేవస్థానము. దశావతారాల్లో వరాహ అవతారం ప్రసిద్ధమైనది. వరాహ అవతారంలో జలప్రలయంలో చిక్కుకున్న ఈ భూమండలాన్ని తన కోరల మీద ఆదిదేవుడు రక్షించాడని పురాణాలు చెప్తున్నాయి. దశావతారంలో మూడవ అవతారం వరాహ అవతారం. మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఈ అవతారమూర్తిని స్మరిస్తారు. వరాహ అవతారం హిరణ్యాక్షకుణ్ణి చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడిన అవతారం. రాక్షసునితో భయంకరంగా యుద్ధం చేసి చక్రాయుధంతో వాణ్ణి సంహరించి భూమాతిని జలంపై నిలిపిన స్వామి, వేదాలను రాక్షసుల బారి నుండి రక్షించిన స్వామి. ఇక్కడ ఇందాక మీకు గూగుల్ ఫొటోస్ అయిన స్వామి మూల విరాట్ ఆలయంలో ఉండే ప్రామిసరీ నోటు అటాచ్ చేశాను, గమనించగలరు. ఈ ప్రామిసరీ నోటు ఎన్నో వేల సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి వారు తన వివాహం కోసం కుబేరుని దగ్గర అప్పు చేసినప్పుడు వ్రాసిన ప్రామిసరీ నోటు. ఆనాటి నుంచే ఇది వరాహస్వామి పీఠం కింద భద్రపరిచారు. ఈ అతి పురాతన అద్భుత లోహపు రేకు దేవనాగరి లిపిలో ఉంది. దీన్ని షేర్ చేయడం వల్ల మీకంతా మంచి జరుగుతుంది. అద్భుతమైన తిరుమలలో ఆ ప్రకృతి కూడా ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నారు కదా. ఆ రోజు తదియ అవడం వల్ల తదియ చంద్రుడు అద్భుతంగా ప్రకాశిస్తున్నాడు. వైఖానస ఆగమ ప్రకారం నిత్య పూజలు ఈ వరాహస్వామి గుళ్ళో జరుగుతాయండి. వార్షిక బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి మరియు రథసప్తమి సందర్భంగా వరాహస్వామి ఆలయ ముఖమంటపంలో చక్ర స్నానం నిర్వహిస్తారు. వరాహ జయంతిని కూడా జరుపుతారు. ఈ వరాహస్వామి ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఉత్తర ప్రాంగణంలో పుష్కరిణికి వాయువ్య మూలలో ఉంది. ఈ ఆలయం వెంకటేశ్వర మందిరం కంటే కూడా పురాతనమైనదని నమ్ముతారు. ఎప్పుడైనా సరే మనం ఆలయాలకు వెళ్ళామా వచ్చామా అని కాకుండా వాటి గురించిన పుట్టు పూర్వోత్తరాలు, చరిత్ర తెలుసుకొని వెళ్ళాక మనకు వచ్చే భావన అద్వితీయం. అలాంటి ప్రాముఖ్యతల సమ్మేళనమే మన ఛానల్ అండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి ఎన్నో ఆలయ విశేషాల గురించి మన ఛానల్లో రాబోతున్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక స్వామివారి ప్రధాన ఆలయాన్ని ఒకలిక్కేద్దాం పదండి. ఆలయ ప్రధాన ద్వారం ముందు ఇలా లక్ష్మీ అమ్మవారి దర్శనమిచ్చింది, దర్శనం చేసుకోండి. శ్రీమాత్రే నమః. వైఖానస ఆగమ సూత్రాలను అనుసరించి తిరుమలలో శ్రీవారికి రోజు 6 సార్లు పూజలు జరుగుతాయండి. అవి ప్రత్యూష, ప్రభాత, మధ్యాహ్న, అపహాన, సాయంకాల, రాత్రి పూజలండి. నిత్యం తెల్లవారుజామున 3 గంటలకు జరిగే ప్రప్రథమ సేవే సుప్రభాత సేవ అండి. నగార మంటపంలో గంట మోగగానే మహాద్వారం గుండా సన్నిధి గుల్ల ముందు వెళ్తుండగా అర్చకులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. కుంచెకోలను, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలిక శిలకు తాకించి ఆలయ ద్వారాలు తెరిచేందుకు క్షేత్రపాలకుడి అనుమతి తీసుకుంటారు. సుప్రభాతం చదివే అధ్యాపకులు తాళ్లపాక అన్నమాచార్యుల వంశీకుడు తంబూరా పట్టుకుని మేలుకొలుపు పాడేందుకు సిద్ధంగా ఉంటారు. బంగారు వాకిలి తలుపులు తెరిచిన సన్నిధి గొల్ల దివిటీతో ముందుగా లోపలికి వెళ్తాడు. వెంటనే అర్చకులు కౌసల్య సుప్రజారామ అంటూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం పఠిస్తారు. ఆ తర్వాత వెంకటేశ్వర స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం ఆలాపిస్తారు. ఇదే సమయంలో తాళ్లపాక వంశీకుడు తంబూరా మీటుతూ గర్భాలయంలో కొలువై ఉన్న శ్రీవారిని మేల్కొల్పుతుంటాడు. అర్చక స్వాములు అంతరార్థం తలుపులు తెరిచి గర్భగుడిలోకి వెళ్ళి శ్రీవారి పాదాలకు నమస్కరించి నిద్రిస్తున్న స్వామివారిని మేల్కొల్పుతారు. పరిచారకులు స్వామివారి ముందు తెరను వేస్తారు. ప్రధాన అర్చకులు శ్రీవారికి నైవేద్యం పెట్టి తాంబూలం సమర్పించి నవనీత హారతి ఇస్తారు. మంగళాశాసన పఠనం పూర్తవగానే తలుపులు తెరిచి మరోసారి స్వామివారికి కర్పూర హారతిచ్చి భక్తులను లోపలికి అనుమతిస్తారు. ఆ సమయంలో భక్తులకు లభించే దర్శనాన్ని విశ్వరూప దర్శనం అంటారు. సుప్రభాత సేవ అనంతరం తెల్లవారుజామున 3:30 నుంచి 3:45 దాకా ఆలయ శుద్ధి జరుగుతుంది. దీంట్లో భాగంగా రాత్రి జరిగిన అలంకరణ, పూలమాలలు అన్నీ సంపంగి ప్రదక్షిణంలో ఉండే పూల బావిలో వేస్తారు. ఆ తర్వాత జరిగే ఆరాధనే స్వామివారి అర్చన. దీనికోసం జీయంగారు పూలగది నుంచి పుష్పమాలలు, తులసిమాలతో ఉన్న వెదురు గంపను తన తలపై పెట్టుకొని శ్రీవారి సన్నిధికి తెస్తారు. అర్చనకు ముందు పురుష సూక్తం పఠిస్తూ భోగ శ్రీనివాసమూర్తికి ఆవు పాలు, చందనం, పసుపు నీళ్లు, గంధపు నీటితో అర్చకులు అభిషేకం చేస్తారు. చివరగా పుష్పాంజలి అనంతరం భోగమూర్తి విగ్రహాన్ని తిరిగి జీవస్థానానికి చేరుస్తారు. ప్రోక్షణ చేసి మూల విగ్రహానికి భోగమూర్తికి స్వర్ణసూత్రాన్ని కలుపుతారు. ఈ సూత్రం ద్వారానే ధృవబేరం నుంచి భోగ శ్రీనివాసుడికి విగ్రహానికి శక్తి ప్రసరిస్తుందని భక్తుల నమ్మకం. ఆ తర్వాత మూల విగ్రహానికి పుష్పాన్యాసం చేసి అలంకారాసనం సమర్పిస్తారు. అనంతరం నామధారణ. కర్పూరంతో శ్రీవారి నుదుటిపై ఊర్ధ్వపుండ చిహ్నాన్ని దిద్దుతారు. యజ్ఞోపవీతాన్ని అలంకరిస్తారు. తర్వాత శ్రీవారి సువర్ణ పాదాలను స్నానపీఠంలో ఉంచి అభిషేకిస్తారు. ఆ తర్వాత జరిగే సేవ తోమాల సేవ. తమిళంలో తోడుత్తమాలై అంటే దారంతో కట్టిన పూలమాల అని అర్థం. బహుశా ఈ మాటే కాలక్రమేణా మార్పులకు లోనై తోమాల సేవ అని అయి ఉండొచ్చు. దీన్నే భగవతీ ఆరాధన అని కూడా అంటారు. ఈ సేవలో భాగంగా స్వామివారిని పూలమాలలతో అలంకరిస్తారు. వారంలో 6 రోజులు శుద్ధి అనంతరం ఈ సేవ జరిపిస్తారు. శుక్రవారం నాడు మాత్రం అభిషేకం జరిపించిన తర్వాత తోమాల సేవ చేస్తారు. తోమాల సేవ తర్వాత 15 నిమిషాల పాటు తిరుమామణి మంటపంలో కొలువు శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో దర్బార్ జరుగుతుంది. బలిబేరానికి రాజోచిత మర్యాదలు జరిపి ఆనాటి గ్రహ సంచార క్రమాన్ని, ఆ రోజు జరిపించబోయే ఉత్సవ విశేషాల గురించి విన్నవిస్తారు. ముందు రోజు హుండీ ఆదాయం వివరాలను, ఏ ఏ నోట్లు ఎన్ని వచ్చాయి, నాణాలతో సహా మొత్తం విలువ తెలియజేస్తారు. అనంతరం నువ్వులు బెల్లం కలిపి దంచిన పిండిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాత ఉదయం 4:45 నుంచి 5:30 వరకు సహస్రనామార్చన జరుగుతుంది. బ్రహ్మాండ పురాణంలోని స్వామివారి 1000 నామాలను స్తుతిస్తూ చేసే అర్చన ఇది. ఈ అర్చన పూర్తయ్యాక శ్రీవారి పాదాల మీద ఉన్న పువ్వులు, తులసి దళాలతో శ్రీవారి దేవేరులకు పూజ చేస్తారు. ఈ సమయంలో మీరాశిదారు వరాహపురాణంలోని లక్ష్మీ సహస్రనామాలను పఠిస్తారు. తర్వాత నక్షత్ర హారతి, కర్పూర హారతి ఇస్తారు. మేలుకొలుపులు, అభిషేకాలు, కొలువు కూటం అన్నీ అయిన తర్వాత స్వామివారికి మొదటి గంట నైవేద్యం సమర్పిస్తారు. నైవేద్య సమర్పణకు ముందుగా శయన మంటపాన్ని శుభ్రం చేసి బంగారు వాకిలి తలుపులు మూసేస్తారు. తిరుమామణి మంటపంలో గంటలు మోగిస్తారు. అర్చకులు మాత్రమే లోపల ఉండి స్వామివారికి పులిహోర, పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి, లడ్లు, వడలు, అప్పాలు, దోశలు, పోలీలు ఇలాంటి ఎన్నో రకాల పిండి వంటలను కులశేఖరపడి ఇవతల నుంచి సమర్పిస్తారు. ఆ తర్వాత అష్టోత్తర శతనామార్చనతో మధ్యాహ్న పూజలు ప్రారంభమవుతాయి. వరాహ పురాణంలో ఉన్న శ్రీవారి 108 నామాలను పఠిస్తారు. అష్టోత్తర శతనామావళి పూర్తి కాగానే శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీనామార్చన జరుపుతారు. రెండో గంట నైవేద్యం ఆ తర్వాత జరుగుతుంది. ఇక్కడ పోటు నుంచి తెచ్చిన అన్నప్రసాదాలు, పిండి వంటలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. నివేదన తర్వాత తాంబూలం, కర్పూర హారతి ఇస్తారు. ఇక ఉదయం జరిగే తోమాల సేవ లాంటిదే రాత్రి కూడా జరుగుతుంది. తర్వాత హారతి, స్వామివారికి అష్టోత్తర శతనామార్చన, శ్రీదేవి భూదేవులకు లక్ష్మీనామార్చన, నైవేద్య సమర్పణ జరుగుతాయి. రాత్రి 1:30 సమయంలో ఏకాంత సేవ జరుగుతుంది. ముఖమంటపంలో 2 వెండి గొలుసులతో కట్టిన ఊయల్లో భోగ శ్రీనివాసమూర్తిని శయనింపజేసి పాలు, పళ్ళు, బాదం పప్పులు నైవేద్యంగా పెడతారు. రాత్రిపూట స్వామివారిని పూజించేందుకు వచ్చిన బ్రహ్మదేవుని కోసం తగినంత నీటిని వెండి గిన్నెలో ఉంచుతారు. ఏడుకొండల వాడిని నిద్రపుచ్చేందుకు అన్నమయ్య కీర్తనలు ఆలాపిస్తారు. దీంతో ఆ రోజుకి జరిగే నిత్య పూజలన్నీ జరిగినట్లే. రాత్రి 2 గంటలకు గుడి మూసే ప్రక్రియ మొదలవుతుంది. ముందుగా మూడో ద్వారాన్ని, ఆ తర్వాత బంగారు వాకిలిని మూసేసి లోపలి గడియలు బిగిస్తారు. ఇవి కాక ప్రత్యేక పూజలైన సోమవారం నాడు విశేష పూజ, మంగళవారం నాడు అష్టదళ పాదపద్మారాధన, గురువారం నాడు సడలింపు పూలంగి సేవ, తిరుప్పావడ, శుక్రవారం నాడు అభిషేకం ప్రత్యేకం. స్వామికి రోజు కళ్యాణోత్సవం జరుగుతుందండి. సో ఇదండి ఈ రోజటి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching.